మన ఏలూరు సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన అందరికీ నా నమస్కారం. పిల్లలు, నేను మీ స్వామి వివేకానంద మాట్లాడుతున్నాను. ఒకప్పుడు నేను చికాగో సమావేశంలో ఏం మాట్లాడానో మీకు చెప్తున్నాను. My dear sisters and brothers of America, వివిధ దేశాల మతాల ప్రతినిధుల ఆధ్యాత్మిక భాషల వేదికనిచ్చిన ఓ చికాగో నగరమా, నీకు నా ప్రథమ నమస్కారం. సర్వధర్మాలకు సకల మతాలకు తేలినదగ్గ నా సనాతన హైందవ ధర్మం పేరిట నీకు నా వందనలు, అభినందనలు. నా దేశం పవిత్ర భూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, భారత భూమి. ఒక పక్క ధర్మశాస్త్రులు ఆలయాలు కూలగొడుతుంటే ఒక చేతితో క్షమించి మరొక చేతితో హక్కును చేర్చుకున్న సహనశీల దేశం నాదే తెలియజేయడానికి గర్విస్తున్నాడు. తండ్రి మాత కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యజించి పద్నాలుగేళ్ళు అడవుల పాలైన శ్రీరాముని కన్నా ధార్మిక దేశం నాదే తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాకు కట్టుబడి ఘాతుకాపంగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తిల సోషల్ దేశం నాదే తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యోగా మాది, జ్ఞానం మాది, చదరంగం మాది, వార్తమాది, ఎత్తగలం మాది. ప్రపంచ దేశానికి సున్నాన్ని అందించి రసకంగా పలికిన ఘనత మాది. ప్రపంచంలోనే మొదటిసారిగా ఇరవై శతాబ్దాలకు పూర్వమే మొట్టమొదటి శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కంటే ముందే పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన భరద్వాజ మహర్షి మావాడే. రైట్ బ్రదర్స్ యుద్ధం కంటే పూర్వమే గురుత్వాకర్షణ సిద్ధాంతం ప్రతిపాదించిన బ్రహ్మగుప్తుడు మావాడే. సూర్యుడు తిరగడం లేదని, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిష్ రచించిన వారాణుడు, అర్థశాస్త్ర చిత్ర చాణక్యుడు. ఇలా చెప్పాలంటే మాకు అందరి చరిత్ర దానికే ఉంటుంది ఎంతో కొంత. కాకపోతే మీ శాస్త్రవేత్తలు అన్నారు, ఇంద్రుష అన్నాం. అందుకే మా నాన్న పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది, జరగబోయేది, పూర్వజన్మలు దుష్కర్మలు దుష్ఫలితం, సత్కర్మలు సత్ఫలితం. ఇదే మా ధర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుణ్ణి చూస్తాం, చేతిలో దేవుణ్ణి చూస్తాం, ఆఖరికి విసర్పంలో కూడా దేవుణ్ణి చూసి విశాలమతి మా సంప్రదాయం.
అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరు అగ్నితో కాలు వేస్తుందో, ఎవరు కన్ను చూపుతో అగ్ని చేస్తుందో, ఎవరు తలస్తో ముంచి ప్రాణాలు ఎరుస్తుందో ఆ అనంత అమూర్త శక్తే దేవుడు. నీటిని కొందరు నీళ్ళు అన్నట్లే, కొందరు పాని అన్నట్లే, మరికొందరు మోసం అన్నట్లే. పేర్లు మారినా నీరదే. దేవుడు అక్కడే. మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం. రుచి శాస్త్రం గురించి తెలియాలంటే విషాన్ని గురించి చదివినట్లు, మతాన్ని గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదువు. మతం మనస్సాన్ని ఇవ్వాలి, లోకల్యానికి దారి తీయాలి. ఓ మహాప్రబోధికులారా, విశ్వమానవత్వం అనే ప్రతిపాదనకి ఆలోచించండి, యోచన చేయండి. అది దేశ దేశాలకు అతీతమై, కాలకాలాలకు అతీతమై, ఒక మతం మతం కాకాక, ఒక ఇస్లాం మతం కాకాక, ఒక క్రైస్తవ మతం కాకాక, ఒక హైందవ మతం కాకాక, సర్వ మతాల సారాన్ని ఇవచ్చుకొని ఏకైక మానవతంగా ఆత్మ పెంచాలి. సర్వ మానవ సౌభ్రతత్వానికి శ్రీకారం పలకాలి. అప్పుడు నెలకొంది ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి. ఓ మహాప్రబోధికులారా, ఈ సర్వమత మహాసంసాకారమై దాని విషయమై ఏ మతకాలను ఏదో ప్రేమ, సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి పంచభూతాలేంటి ఐదు లక్షణాలు. అన్ని దేశాల పతాకాలపై సువర్ణాక్షరాలతో లిఖించే రోజు వస్తుందని మా గురుదేవ్ రామకృష్ణ స్మరిస్తూ నేను కోరుకుంటున్నాడు. జై భారత్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై భారత్, జై భారత్. లేండి, మేలుకోండి, గమ్యం చేరే వరకు ఆగండి. జై భారత్. అందరూ చెప్పండి జై భారత్.
జై భారత్,
గట్టిగా చెప్పండి జై భారత్.
జై భారత్,
ఇంకా గట్టిగా చెప్పండి జై భారత్.
జై భారత్,
మరొకసారి చెప్పండి జై భారత్.
జై భారత్. ఓకే,
సూపర్.
జై భారత్.
ఏం పేరు?
దర్శక్ శివకార్తీక్.
దర్శిత్ శివకార్తిక్. చాలా బాగా చెప్పాడు. ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే ఈ వయసులో ఈ వయసులో ఇప్పుడున్న పిల్లలకి ఈ వయసులో సెల్ ఫోన్ ఇచ్చి రీల్స్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళు కంటిన్యూగా అదే చూస్తున్నారు.
చిన్న వయసులో గొక్క తిప్పుకోకుండా అంత
ఇంత
మనం ఎచ్చాల కోసం కిరాణా కొట్టుకి నాలుగు సరుకులు పంపితేనే రెండు సరుకులు మర్చిపోతాం మనం.
నేను కూడా చిన్నప్పుడు మూడు అడిగితే రెండే తెచ్చేవాడిని.
నువ్వు మొత్తం మర్చిపోతావు.
అవును.
జీలకర్ర తెమ్మంటే బెల్లం తెస్తాం, బెల్లం తెమ్మంటే జే అలాంటిది ఆ కుర్రాడు అన్నీ అందులోకి నోరు తిరగని పదాలతో మాట్లాడడం అంటే ఆ భగవంతుడు ఆ కుర్రోడికి ఇచ్చిన గిఫ్ట్. అలాంటి కుర్రోడు కోసం మనం మీరంతా గట్టిగా చప్పట్లు కొడితే ఆ కుర్ర ఏ తప్పట్లు కొట్ట తప్పట్లు కొట్టవా?
హలో సార్, రైజింగ్ రాజ్ గారు, ఈ బాబు.
ఆ.